బాగి కళ్ళలో పౌడర్ పడడంతో అమర్ కళ్ళలో ఉన్న పౌడర్ పోయేలా ఊదుతూ ఉంటాడు. మెల్లిగా చాలాసార్లు ఊదేసరికి బాగి మంట తగ్గి నార్మల్గా చూడగలుగుతూ ఉంటుంది. పక్క నుండి చూస్తున్న ఆరుకి కడుపు మండిపోతూ ఉంటుంది. అలా అమర్ ఊదేసరికి అమర్ ప్రేమని కేరింగ్కి బాగి మురిసిపోయి పక్కనే ఉన్న అమర్ కళ్ళలోకి చూస్తూ చటుక్కున అమర్ బుగ్గపై ముద్దు పెట్టేస్తుంది బాగి. దాంతో బాగి ముద్దు పెట్టడంతో అమర్ కాస్త షాక్ అవుతాడు. మనోహరి అయితే కుళ్ళుకుంటూ ఉంటుంది. ఆరు సంతోషపడుతూ ఉంటుంది. ఏంటి బాగి ఇది అని అమర్ అడుగుతూ ఉండగా thanks అని చెప్పేస్తుంది బాగి. ఏంటి అని మళ్ళీ అమర్ అడుగుతూ ఉండగా నా కళ్ళలో పడిన పౌడర్ పోయేలా ఊదారు కదా, అందుకే thanks చెప్పాను అంటూ ఉంటుంది బాగి. మీ ఊర్లో thanks ఇలా చెప్తారా అని అమర్ అడుగుతూ ముద్దు పెట్టి thanks చెప్తారా అని అమర్ మళ్ళీ అడగగానే సిగ్గుపడుతూ సైలెంట్ అయిపోతుంది బాగి. అప్పుడు అమర్ బాగిని చూస్తూ ఉండగా సర్లేండి, మీకు నచ్చకపోతే నాది నాకు ఇచ్చేయండి అని మళ్ళీ బాగి అమర్ని రెచ్చగొడుతుంది. కళ్ళు పెద్దవి చేస్తూ మనోహరి చూస్తూ ఉండిపోతుంది అమర్ని. అమర్ ఇప్పుడేమైనా అంటాడా అని మనోహరి చూస్తూ ఉండగా తన బుగ్గపై చెయ్యి వేసుకొని నచ్చింది అంటాడు అమర్. బాగి సిగ్గుపడుతూ ఉండగా కానీ నాది ఒకరి బాకీ ఉంచుకునే మనస్తత్వం కాదు, ఎవరిది వాళ్ళకి ఇచ్చేస్తాను అని అమర్ అనగానే బాగి షాక్ అవుతుంది. ఇక బాగి ఫేస్ని మెల్లిగా తన చేతుల్లోకి తీసుకుంటూ ఉంటాడు అమర్. అమర్ చెయ్యి తన ఫేస్పై పడగానే కరెంట్ షాక్ కొట్టినట్టు బాగి ఫీల్ అవుతూ ఉంటుంది. ఇక అమర్ బాగి ముద్దు పెట్టడంతో మనోహరి చూడలేకపోతుంది. బాగీకి అమర్ బుగ్గపై ముద్దు పెట్టేస్తాడు. అలా రెండు నిమిషాలు అలాగే నిలబడిపోతాడు అమర్. లోకాన్నే మైమర్చిపోతుంది బాగి. మనోహరి కోపంగా అక్కడి నుండి వెళ్ళిపోతుంది. మా ఆయన బాగీకి ముద్దు పెట్టారు గుప్తా గారు అని అంటుండగా అది నీ చెల్లి అదృష్టం అంటాడు గుప్తా. నేను చెప్పాను కదా వాళ్ళిద్దరూ ఒక్కటవ్వబోతున్నారని, ఇదే సాక్ష్యం అని అంటూ ఉంటాడు గుప్తా. ఇక బాగి అమర్ ఒకరినొకరు ఇబ్బందిగా చూసుకుంటూ అక్కడి నుండి వెళ్ళిపోతారు. మనోహరి రణ్వీర్ని కలవడానికి వస్తుంది. అమర్ బాగీకి ముద్దు పెట్టడంతో చాలా చికాకుగా ఫీల్ అవుతూ ఉంటుంది మనోహరి. ఏంటి అంత అర్జెంటుగా రమ్మన్నావు, ఏదో కొంపలు మునిగిపోయినట్టు అని రణ్వీర్ని అడుగుతూ ఉంటుంది మనోహరి. నాకు అదే తెలీదు, అమర్ నీకోసం వేట మొదలు పెట్టాడు అని రణ్వీర్ అంటూ ఉండగా నా కోసం వేట మొదలు పెట్టాడా, అదేంటి నా కోసం వెతుకుతున్నాడని తెలుసు కానీ ఇదేం మాట అని అంటూ ఉండగా, మొన్న అంజుకి యాక్స్ బుల్లెట్ తగిలి రక్తం కావలసిన రోజున నీ కోసం వెతికాడాయన అని అంటూ సీసీటీవీ ఫుటేజ్ని చెక్ చేయగా అమర్ బ్యాక్ డోర్ నుండి లోపలికి వచ్చి కబ్బోర్డ్స్ అంతా వెతకడం, అప్పుడే మనోహరి రణ్వీర్ల ఫోటో కింద పడడం, అప్పుడే రణ్వీర్ రావడం, ఆ ఫోటోని తీసుకొని వెళ్ళిపోవడం, ఫోన్లో మాట్లాడిందంతా వినడం, ఫోన్ ట్రాప్ చేయడానికి ట్రై చేయడం అన్నీ రణ్వీర్ మనోహరికి చెప్తూ ఉంటాడు. ఆ రోజు రక్తం కోసం వెతకలేదా అమర్ అంటూ ఉండగా, రక్తం కోసం కాదు నీ కోసం వెతికాడు అంటూ ఉంటాడు రణ్వీర్. అంజలి ప్రాణాపాయ స్థితిలో ఉంటే రక్తం కోసం వెతకాలి కానీ నా కోసం ఎందుకు వెతికాడు అని మను రణ్వీర్ని అడుగుతుండగా, అది నువ్వే చెప్పాలి అంటూ ఉంటాడు రణ్వీర్. ఏదేమైనా నువ్వు జాగ్రత్తగా ఉండాలి, నీ వల్ల నాకు ప్రాబ్లం వస్తే మాత్రం నేను ఊరుకోను, నన్ను నా కూతుర్ని వదిలేసి వచ్చింది నీకు దక్కకుండా పోయేలా ఉంది అంటూ ఉండగా మనోహరి మనసులో ఇన్నాళ్ళు భాగ్య మాత్రమే అమర్ని ఇష్టపడుతుంది అనుకున్నాను, కానీ అమర్ కూడా భాగిని ఇష్టపడుతున్నాడు, నాకు అక్కడ ప్లేస్ లేదని అర్థమైపోయింది. నాకు ప్లేస్ లేని చోట నేను ఎవరిని ప్రశాంతంగా ఉండనివ్వను, అందరినీ తీసుకొని వెళ్ళిపోతా అని అంటూ ఉండగా ఏం చేస్తావు అని అంటూ ఉంటాడు రణ్వీర్. చెప్పను, చేసి చూపిస్తా రణ్వీర్ అంటూ మనోహరి వెళ్ళిపోతుంది. ఈవిడ గారు ఏమంటున్నారు అని లాయర్తో అడుగుతూ ఉంటాడు రణ్వీర్. మేడం గారు ఏదో గట్టిగా ఫిక్స్ అయినట్టున్నారు అని అంటూ ఉంటాడు లాయర్. ఆ లాయర్ని కిడ్నాప్ చేసి టార్చర్ చేసి మనోహరి గూర్చి ఎంక్వైరీ చేసిన విషయం కూడా మనోకి తెలుసు తెలుస్తుంది. ఇక ఎలాగైనా అమర్ బాగీలని విడగొట్టాలని ప్లాన్ చేస్తూ ఉంటుంది మనోహరి. మరోవైపు అమర్ చక్కగా సూట్ వేసుకొని రెడీ అవుతూ ఉంటాడు. ఇక అప్పుడే బాగీ రూమ్లోకి వచ్చి రెడీ అవుతున్న అమర్ని చూసి, ఏంటిది, ఈయన ఎక్కడికి వెళ్తున్నారు, నాతో చెప్పలేదేంటి అని అనుకుంటూ ఉంటుంది. కాలర్ సెట్ చేయి బాగి అని అమర్ అడుగుతూ ఉండగా కాలర్ సెట్ చేస్తుంది బాగి. వాచ్ అంటాడు అమర్. వాచ్ అందిస్తుంది. స్పెట్స్ అంటాడు అమర్. అన్నీ ఒక్కొక్కటిగా అందిస్తుంది బాగి. అన్నీ అడుగుతున్నారే తప్ప ఎక్కడికి వెళ్తున్నారో చెప్పరేంటి అని మనసులో బాగి తిట్టుకుంటూ ఉంటుంది. అమర్ చక్కగా కోమ్ చేసుకొని పార్టీకి వెళ్ళడానికి రెడీ అవుతుంటాడే తప్ప ఎక్కడికి వెళ్తున్న విషయం బాగీకి మాత్రం చెప్పడు. బాగీ కోపంగా బయటికి వచ్చేసరికి రాథోడ్ అక్కడ కనబడతాడు. ఆయన ఎక్కడికి వెళ్తున్నారు అని అడుగుతూ ఉంటుంది బాగి. నీకు తెలీదా, నీకు చెప్పలేదా సార్ అని అడుగుతుండగా, చెప్పలేదు కాబట్టే కదా నిన్ను అడుగుతుంది, అన్నీ కావాలి అని అన్నీ అడుగుతున్నారే తప్ప ఎక్కడికి వెళ్తున్నారో చెప్పట్లేదు అని బాగి కసురుకుంటుంది. అప్పుడు రాథోడ్, మొన్న ఆపరేషన్ దివాలి సక్సెస్ అయింది కదా, అందుకనే ఆఫీసర్స్తో చిన్న సక్సెస్ మీట్, అందరు ఆఫీసర్స్ కదా అందుకే సూట్ వేసుకొని రెడీ అవుతున్నారు సార్ అని అంటుంటాడు రాథోడ్. అక్కడ అబ్బాయిలు మాత్రమే ఉంటారా అంటుండగా, ఎందుకుంటారు, అందరూ జంటలతో వస్తారు అంటూ ఉంటాడు రాథోడ్. మరి నన్నెందుకు తీసుకెళ్ళట్లేదు అని అడుగుతూ ఉంటుంది బాగి. నిన్ను అడగలేదా అని రాథోడ్ అడుగుతుండగా అడగలేదు అని అంటూ ఉంటుంది బాగి. నువ్వే అడుగు, నీకు వెళ్ళాలనుందా అంటుండగా అవును వెళ్ళాలనుంది, నువ్వు హెల్ప్ చేయవా, నువ్వు అడగవా అంటుండగా మొగుడు పిల్లల మధ్యలో ఇంకొకరు దూరడం బాగోదు, నువ్వే అడుగు అంటూ ఉంటాడు రాథోడ్. అమ్మో నేను అడిగితే ఏమంటారు అని అంటూ ఉంటుంది బాగి. ఎస్ అంటే ఎస్ అంటారు, నో అంటే నో అంటారు, నా వల్ల కాదు అని తప్పించుకొని పారిపోతాడు రాథోడ్. ఇక కాళ్ళు కొట్టుకుంటూ అక్కడే నిలబడిపోతుంది బాగి. ఇక గుమ్మం దగ్గర రెడీ అవుతున్న అమర్ని చూసి మురిసిపోతూ ఉంటుంది ఆరు. సూట్లో ఎంత చక్కగా ఉన్నారో అంటుండగా అది నీ చెల్లి ఇచ్చిన సూట్, నువ్వు అసూయగా ఫీల్ అవుతావేమో అని అంటూ ఉంటాడు గుప్తా. అప్పుడే ఆరుని చూసి బాగి అక్క అంటూ దగ్గరికి వస్తుంది. ఇక ఏంటక్క ఎక్కడున్నావు అని అడుగుతూ ఉండగా నీకోసమే వచ్చా, మాట్లాడదామని వచ్చా అని అంటూ ఉంటుంది ఆరు. ఇక డల్గా ఉండడం గమనిస్తుంది ఆరు బాగిని. ఏంటి అలా ఉన్నావు అంటుండగా ఆయన ఎక్కడికో బయటికి పార్టీకి వెళ్తున్నారు, నాకు చెప్పట్లేదు, రమ్మనట్లేదు, నేనేం చేయాలక్క ఇప్పుడు, నాకు వెళ్ళాలనుంది అంటూ ఉంటుంది బాగి. అవునా అని అంటుండగా నీకు ఎప్పుడైనా ఇలా జరిగిందా అక్క అని అడుగుతూ ఉంటుంది బాగి. ఎందుకు జరగలేదు, ఖచ్చితంగా జరిగింది అంటుంది ఆరు. మరేం చేస్తావక్క అని ఆరుని బాగి అడగగానే ఏం లేదు, నేను అక్కడికి వెళ్ళి అన్నీ అందిస్తూ నేను ఉండట్లేదు, మీరు జాగ్రత్తగా ఉండండి అని ఒకటికి పదిసార్లు చెప్తాను, అప్పుడు ఆయనకు అర్థమైపోయి అలా తీసుకెళ్ళిపోతారు, ఫంక్షన్స్కి పార్టీస్కి ఆయనతో చాలాసార్లు వెళ్ళాను అని అంటూ ఉంటుంది ఆరు. ఆయనతోనా అని షాక్ అవుతుంది బాగి. అదే అదే మా ఆయనతో అని అంటుంది ఆరు. ఇది వర్కౌట్ అవుతుందా అక్క అని బాగి అడగగానే ఖచ్చితంగా వర్కౌట్ అవుతుంది అంటుంది ఆరు. నేను ఇంప్లిమెంట్ చేయనా అని బాగి అడగగానే అదే కదా చెప్పేది అంటుంది ఆరు. ఇక thanks అక్క అని అంటూ ఇది సక్సెస్ అయితే పార్టీ నుండి వచ్చాక మళ్ళీ నీకు thanks చెప్తానక్క అని లోపలికి పరిగెడుతుంది ఆ బాగి. నీ పునర్జన్మకి అంకురార్పణం జరగనుంది బాలిక, అక్కడ పెను మార్పు అద్భుతం జరగనుంది బాలిక అని చెప్తూ ఉంటాడు గుప్తా. అమర్ బాగి ఎలా ఒక్కటవుతారో, మనోహరి అడ్డు ఎలా తప్పించుకుంటారో రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.